శరీరంలో షుగర్ లెవెల్స్ పెరిగితే దానిని తగ్గించడం చాలా కష్టమవుతుంది. డయాబెటీస్లో రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువ ఉంటే అది శరీరాన్ని దెబ్బతీసే అవకాశం ఉంది. బ్లడ్లో షుగర్ పెరగడానికి ముఖ్య కారణం ఆహారపు అలవాట్లు. మనం తినే ఆహారంలో కొన్ని మార్పులు చేసుకుని ఇంటి చిట్కాలతో రక్తంలో చక్కెరను నియంత్రించవచ్చు. మనం వండుకునే వంటకాలలో మసాలా దినుసులను ఉపయోగిస్తుంటాం. వాటిలో nalla Jeelakarra కూడా ఒకటి. nalla Jeelakarra వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీనిని ఔషధంగా కూడా ఉపయోగించవచ్చు. మనం ఈ నల్ల జీలకర్రతో చెడు కొలెస్ట్రాల్తో పాటు బ్లడ్లో ఉండే షుగర్ను నియంత్రించడంలో సహాయపడుతుంది. దీనిలో విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇది జీర్ణక్రియ దగ్గర నుంచి ఇమ్యూనిటీ పవర్ వరకు పెంచడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇది శ్వాసకోశ సమస్యలకు చెక్ పెడుతుంది. nalla Jeelakarra స్త్రీలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది గర్భాశయ వాపును తగ్గిస్తాయి.